బీర్ల ఐలయ్య గానీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గానీ వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఖబర్దార్. మీ ఇంకొకసారి కవితక్క మీద మీరు ఎలాంటి మాటలు మాట్లాడితే మీ ఇండ్లకు వచ్చి దాడి చేయాల్సి పరిస్థితి ఏర్పడుతున్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఇలా మేము చెప్తున్నాం, ఖబర్దార్. మీరు మాయ మాటలు చెప్పిర్రు పదవుల కోసం. మరి ఎంఎన్ శ్రీనివాసరెడ్డి ఏ పార్టీ మారుతారో తెలియదు. మరి బీర్లయ్య బీర్ల ఐలయ్య ఆయన ఏం చేస్తాడో ఆయనకు తెలియదు. మానసిక స్థితి బాగలేదు. మరి అందుకే మేము మానసిక స్థితి బాగలేదు కాబట్టి టాబ్లెట్స్ పంపిస్తున్నాం. ఆయన స్థితి మంచిగా ఉన్న తర్వాత మాట్లాడండి. ఆయన మంచి కోలుకోవాలని మేము కోరుకుంటున్నాము. బీర్ల ఐలయ్యకు ఖబర్దార్. ఇగో పినాయిలు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుండు కాబట్టి నోరు శుద్ధి చేసుకో. ఆడవాళ్ళ మీద మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి, ఏం మాట్లాడితే బాగుంటది. రాజకీయం చేస్తానికి ఆడలను తిట్టడమే, కవితక్కను తిట్టడమే రాజకీయం పదవస్తుంది అనుకుంటే దుర్మార్గమైన విషయాన్ని గుర్తుపెట్టుకొని మరి మాట్లాడాలనే సందర్భంగా నేను గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాను.
నాయకులు బీర్ల ఐలయ్య, యెన్నం శ్రీనివాసరెడ్డి రేవంత్ రెడ్డి కాడ పదవులు పొందేందుకు దిగజారిపోయి మహిళ అనేది కూడా కనీస ఇంగిత జ్ఞానం లేకుండా రౌడీ భాషలలో కవితక్క మీద నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీ మానసిక పరిస్థితి బాగలేదు. మీరు ఇదే విధంగా కనుక ప్రవర్తిస్తే మీకు ఇప్పటికైతే మెడిసిన్ పంపిస్తున్నాం, మీ నోరును శుద్ధి చేయడానికి పినాయిల్ పంపిస్తున్నాము. ఇక కూడా మీరు మారకపోతే మా సొంత ఖర్చులతోటి చందాలేసి మిమ్మల్ని ఎర్రగడ్డ హాస్పిటల్కి తీసుకుపోయి జాయిన్ చేయడానికి కూడా మేము వెనకాడము. మీరు మీ నాయకుడు గతంలో ఓటుకు నోటు కేసులో దొంగగున్నటువంటి నాయకులు మీరు మీరు నికార్సైనటువంటి నాయకుల్ని మహిళలనే గౌరవం లేకుండా మాట్లాడితే మాత్రం ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా సహించే పరిస్థితి లేదు. ఇప్పటికైనా నీ భాష మార్చుకోరి. మీరు చేసిన గతంలో దందాలు మీకున్నటువంటి అన్ని కూడా మా నోటీసులో ఉన్నాయి. మహిళలనే గౌరవం లేకుండా మీరు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే మాత్రం సహించే పరిస్థితి ఉండదని కూడా హెచ్చరిస్తున్నాం. ప్రక్షాళించాల్సింది మూసీని కాదురా ప్రక్షాళించాల్సింది, గట్టిగా మూసీని కాదురా ప్రక్షాళించాల్సింది. కడుతాం కాంగ్రెస్ నాయకులు బీర్ల ఐలయ్య, యెన్నం శ్రీనివాసరెడ్డి నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీ మానసిక పరిస్థితి బాలే, మిమ్మల్ని అర్జెంటుగా ఎర్రగడ్డ చేర్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి బీఆర్ఎస్ విద్యార్థి నాయకులుగా ఉస్మానియా నుంచి మేము భావిస్తున్నాం. ముందుగా ఈ